మా సమస్య అలవాటు ఎవరా సమాచారం నేనే హర హర మహాదేవ శంభో శంకర ఎవరయ్యా నువ్వు పగటి వర్షగాడు చెబుతా నా పేరు బోలా అంటే బుక్కోలం బోదరం మరి జిగిబిగి గజిబి చికుముఖ లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరు ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా హర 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 ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నెమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి హోటల్ కి జోక్ చేస్తున్నావా హరహర అందరూ అలాగే అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాన్ని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్నవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను మరి నా ఎనిమిదేళ్ల వయసులో ఒక బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్ళకు దొరకలేదు ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు చెప్పదు మిమ్మల్ని చూస్తుంటే వీరవరితలు

ప్రతి దానికి వంకర తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బాగుండదు మరి ఎదురగా బయటకు వెళ్ళాం ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడ్జి కుట్టింది ఏంట్రా ని సచ్చరా సంతోషిస్తావ్ దారా షప్పుల్ తో కొట్టలే దీన్ని గొప్ప ఉంది దారా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తది ఇక్కడు నా మాట తీకులోన కుట్టు ఆ ఇక్కడు సుకుమారి సుకుమార నా సుకుమారి తల్లి గారు మీ అమ్మ ఎక్కడా తల్లెవరు పిల్లవరు నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టింది పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతు పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచి కాడ పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల ఆఖరికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది మీరేనా ప్యాసింజర్ ప్యాసింజర్ లేదు ఎక్స్ప్రెస్ లేదు గూడ్స్ బండి లేదు నువ్వు బయటికి పో ఏడ్సాను బాబు కంగారు అయిపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంత ఆటలకి వెళ్ళిపోయింది ఏళ్ళ సోమవారం మౌన్ రథం మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను పుల్లికాలుసీట నువ్వు ముందుకు వేసిన ఇదే బాబు కళా నిజమాక్కలు చక్కా కాదు బొక్క అదే బొక్కలు అంబోదరం గారు అంటే మా పేట పేట అంతా కత్తల కత్తలగా చెప్పుకుంటారు తీరం వచ్చితే మీరేడు బాబు నీరస పడిపోయి నీరు గారిపోతున్నారు అది బతికున్న రోజుల్లో ఇప్పుడు నీరస వచ్చేసింది నా గురించి తక్కువ అంచనా ఎత్తున్నారు ఏటో నాకు చాలా రికార్డు ఉన్నది శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరి కోట దాకా సింహనుడు సుగంధ సుకుమారి అంటే పడి సచ్చిపోయేవారు ఒకప్పుడు పోయేవారు ఇప్పుడు పైకే పోతారు నువ్వు వెళ్ళిపో ఏనాడు పదహారు ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు